సు- సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం దేశ జనాభాలకు ఏదైతే దళితులకు అన్యాయం జరుగుతుందో దానిపైన గత ముప్పై సంవత్సరాల పోరాట ఫలితంగా కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి ఎస్సీ వర్గీకరణ చేపట్టాలి, ఎస్సీల శాతం ఎంతుందో నిర్ణయించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో హర్షం వ్యక్తం చేస్తూ ఎస్సీ వర్గీకరణ కట్ కట్టుబడి ఉన్నామని చెప్పి భారతదేశ చరిత్రలోనే ఒక నిర్ణయాత్మకమైన మార్పు రావాలని చెప్పి అది తెలంగాణ ప్రభుత్వం నుంచే శ్రీకారం చుట్టాలని చెప్పి ఎస్సీ వర్గీకరణ కావచ్చు, అలాగే బీసీ వర్గీకరణ కావచ్చు, మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినందుకు తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి వరకు అలాగే మంత్రివర్గ సభ్యులకు, కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ తంగళ్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పేరు పేరున వారికి కృతజ్ఞత ధన్ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో ముప్పై సంవత్సరాల పోరాట ఫలితంగా ఎందరో అమరులయ్యారు. ఆ అమరులైన త్యాగధనులందరికీ కూడా ఈరోజు మేము ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. దీనివల్ల ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయానికి కట్టుబడి, ఇచ్చిన మాట కట్టుబడి ఈరోజు వర్గీకరణ చేపట్టడం జరిగింది. ఈ వర్ ఈ వర్గీకరణ వల్ల అన్ని వర్గాలకు సమన్యాయం జరుగుతుందని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం వల్ల ప్రతి ఒక్కరూ అభివృద్ధి సంక్షేమం దిశగా ఈ తెలంగాణ రాష్ట్రం ముందడుగు వేస్తుందని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఎస్సీ వర్గీకరణ కావచ్చు, బీసీ వర్గీకరణ కావచ్చు, బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ చేసిన ప్రభుత్వ పెద్దలందరికీ ఆమోదం తెలిపిన, అసెంబ్లీ సాక్షిగా ఆమోదం తెలిపి చట్టం ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కూడా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.